ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే శరం ఉండాలిరా నువ్వు మాట్లాడాలంటే నువ్వు చేసింది అందరికి తెలుసు నా కుటుంబ సభ్యులే చేసినావు గన్మెన్లే చేసినావు నా దోస్తులే నేను ప్రభుత్వంలో ఆ ఎన్నికలు రాక ముందుకు టాపింగ్ చేసిండ్రా నీకు ఇదే పని హీరోయిన్లు ఏం మాట్లాడుతుండ్రు వీళ్ళేం మాట్లాడుతుండ్రు మొన్న జర్నలిస్ట్ సుసైడ్ చేసుకొని చనిపోయింది ఆ ఘనత కూడా నీకే దక్కింది ఏమన్నది అమ్మాయి ఏమన్నది అమ్మాయి ట్వీట్ చేసింది నాకు ఫార్మ్ రాసిస్తా అన్నారు ఫార్మ్ హౌస్ ఎంత మందికి ఉన్నాయరా మీ దాంట్లో పూర్ణచందర్ కు ఉందా ఫామ్ హౌస్ అరే మీ చరిత్ర మాట్లాడుకుంటా పోతే మీ ఇజ్జత్ మీరు తీసుకున్నట్ మీ బొంద మీరు దక్కుంటుండ్రు ఇది గమనించాలా తప్పకుండా బుక్కు రాస్తా మీ పదేళ్ల రాచకాలు మళ్ళీ అలా మీరు దళితుల్ని సంసారానికి బనుకకుండా చేసిర్రా నేర ఇన్సిడెంట్లా వాళ్ళు పది సంవత్సరాల దాదాపు ఎక్కువ సమయము జైల్లోనే గడిపిండ్రు ఆయన ఉష్కే మాఫియా అడ్డంగా వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు పోలీసులను పెట్టి టోటల్ పవర్ ను మిస్యూజ్ చేసి దళితులను వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ యూజ్ చేసింది ఆ ఘనత నీకు దక్కింది నువ్వు ఏం చేసినవరా ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ లా అండ్ ఆర్డర్ లేకపోతే మీరు ఉండకపోతుండే ఇవాళ టోటల్ జీవితాలు ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ ను ఇటు కొట్టు ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి ఇటు కొట్టు అన్నారు ఇవాళ వాళ్ళు చాలా ప్రాబ్లంలు ఉన్నారురా వాళ్ళు జైలుకు పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ ఎంతో మంది ఓలు అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలు జైలు జైలుకి జైలు ఇలా సీకు లెక్క పెడుతున్నారు అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్కబెట్టే రోజులు వస్తాయి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు ఎంత టైం టైం ఎందుకు ఇస్తున్నారో తెలుస్తలేదు మరి వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి మీ కేటీఆర్ కాన్స్టెన్సీ నీ కాన్స్టెన్సీలస్టెన్సీలా ప్రభుత్వ భూములు నీ బెనామీల చేసినావు కావాలంటే సందీప్ జా సిరిసిల్ల కలెక్టర్ మొన్న రీసెంట్ గానే ప్రజలందరూ ఎవరైతే నీ బెనామీలు ఉన్నారో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసినారు ఇప్పుడు ఇవన్నీ తెలివారా నీకు చిన్న పిల్లగాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మా గౌరవ ముఖ్యమంత్రిని అంటున్నావు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నాద్రా ఏం మాట్లాడుతావు రాను ఈ రాష్ట్రంలో ఉంటే ఒక తీరు బయట దేశం పోతే ఒక తీరు బయట రాష్ట్రం పోతే చేంజ్ అయిపోతావు కుక్విన్ ఉందా ఉన్నాయా తెస్తారా అంటే తెస్తారా అంటే అర్థం ఇక నేను చెప్పదలుచుకోలే సిగ్గిడిచి చెప్పాలంటే చాలా మంది నాకు కాశం చేసిరు అన్న వాళ్ళలాగా మాట్లాడకని కానీ వాళ్లకు ఆ స్టైల్లో మాట్లాడితేనే అర్థమవుతుంది నేను మంచిగా మాట్లాడి కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ బాయ్ అంటే అర్థమవుతా అదరా బయని